Number 1, Google Glass. 2013లో ఈ గ్లాస్ డివైస్ను సుమారుగా 3,750 కోట్లు ఖర్చు పెట్టింది గూగుల్. అయితే ప్రారంభంలో ఖరీదు ఎక్కువగా ఉండడం వల్ల చాలామంది కొనలేకపోయారు. కెమెరా నిరంతరం చురుగ్గా ఉండడం వల్ల ఇతరుల పర్సనల్ డేటా పట్ల భయాలు, అపోహలు ఏర్పడ్డాయి. ఇంకా బ్యాటరీ జీవితం చాలా తక్కువగా ఉండడం, ఇంకా గాజుపై ఉన్న స్క్రీన్ స్పష్టంగా లేదా పూర్తిగా చూడడం కష్టంగా ఉండడం, దీనితో సులభంగా వ్యవహరించడం చాలా కష్టమైంది. దీనికి తగిన సాఫ్ట్వేర్ యాప్లు సరిపోకపోవడం, ప్రజలు రోజువారీ అవసరాలకు దీన్ని ఉపయోగించడం లేదని దీని డిమాండ్ తగ్గిపోయింది. ఇక ఇది విజయవంతం అయి ఉంటే సమాచార శోధన కళ్ళ ముందే సులభంగా చూపించేది. శిక్షణలో ఏఆర్ ఆధారంగా ప్రత్యక్షంగా చూపించడంలో సహాయం అందించేది. కాల్స్, మెసేజ్లు నేరుగా కళ్ళ ముందే చూపించి చేతులను ఖాళీగా ఉంచి సమాచారాన్ని పొందేలా సహాయం చేసేది. కాలం గడుస్తూ కొద్దీ మీ ఆరోగ్యం ఇంకా రోజువారీ పనులపై పూర్తి సమాచారం చూపించేది. ఇక సెకండ్, సెగ్వే పర్సనల్ ట్రాన్స్పోర్టర్. ఈ డివైస్ను 2001లో సుమారు 750 కోట్లను ఉపయోగించారు. అయితే ప్రారంభంలోనే సెగ్వేకి ఖరీదు అధికంగా ఉండడంతో సామాన్యులు దీన్ని కొనుగోలు చేయలేకపోయారు. దాని వినూత్నమైన రూపం కారణంగా చాలామంది దీన్ని చూసి భయపడ్డారు, వాడేందుకు ఆలోచించారు. ఇది వాడినప్పుడు ప్రమాదాలు అధికంగా ఉండడం, ముఖ్యంగా జనాలు తిరిగే ప్రదేశంలో ఉండడం, చాలా పట్టణాలు మరియు నగరాల్లో వీటిని బహిరంగ రహదారులపై ఉపయోగించడానికి అనుమతించలేదు. అవసరాలకు తగినంతగా ఉపయోగపడకపోవడం, ఇంకా మార్కెటింగ్ స్ట్రాటజీ సరిగ్గా అమలు కాకపోవడం ప్రజల్లో ఆసక్తిని చూపించలేకపోయింది. ఇకప్పుడు డిమాండ్ తగ్గిపోయింది. ఇది ఇక విజయవంతం అయి ఉంటే వాటి ప్రయోజనాలు కొన్ని ఉన్నాయి. కరెంట్ ఛార్జింగ్తో పనిచేయడం వల్ల ఇది కాలుష్యాన్ని తగ్గించేదిగా దారి ఉండేది. నగరాల్లో ట్రాఫిక్ సమస్యలు తగ్గించి చిన్న దూర ప్రయాణాలకు ఉపయోగపడేది. ప్రత్యేక రోడ్లు మార్గాలు ఉంటే సురక్షితమైన వ్యక్తిగత ప్రయాణంగా మారి ఉండేది. నిలబడి ప్రయాణించడంతో శరీరానికి తక్కువ ఒత్తిడి ఉండి అనారోగ్య సమస్యలు తగ్గేవి. ఇక మూడోది 3D TV. 2010లో సుమారు 13,000 కోట్ల వరకు ఖర్చు పెట్టారు. 3D టీవీల ధరను ఎక్కువగా ఉండడంతో సాధారణ కస్టమర్స్ కొనలేకపోయారు. 3D అనుభవానికి ప్రత్యేక కళ్ళజోడులు అవసరమవడం, టీవీ ఎక్కువసేపు చూస్తే కళ్లకు ఒత్తిడి, తలనొప్పి, అసహనం కలిగించేది. 2D టీవీలు సులభంగా అందుబాటులో ఉండడం, 3D టీవీలు ప్రత్యేకమైన అనుభవం కలిగించలేకపోయింది.
ఓటీటీ ప్లాట్ఫామ్లు పెరగడంతో 3D టీవీలు ప్రత్యేకమైన అనుభవం కలిగించలేకపోయింది. ఇక ఇది విజయవంతం అయి ఉంటే వినోదాన్ని ఇంట్లోనే థియేటర్ స్థాయిలో అందిస్తుంది. విద్యార్థులకు విద్య విషయాలు 3Dలో చూపించడం ద్వారా అవగాహన మెరుగు అవుతుంది. వైద్య రంగంలో శిక్షణ ఇవ్వడానికి మరియు ఆరోగ్య పరిరక్షణ పరిశోధనకు సహకరిస్తుంది. ఇక నాలుగోది Quibi. దీన్ని 2020లో సుమారుగా 13,000 కోట్ల వరకు ఖర్చు చేశారు. చిన్న వీడియోల కోసం ప్రత్యేకంగా ఈ యాప్ తయారు చేయడం. కానీ అప్పుడే యూట్యూబ్, టిక్టాక్ వంటి ఫ్రీ సర్వీస్ ప్రజల్లో ఉండడంతో పెద్దగా ఆకర్షించలేదు. కస్టమర్స్కు దీన్ని వాడడం పట్ల తక్కువ ఆసక్తిని చూపడంతో ఎటువంటి మార్పులు చేయలేకపోయారు. కేవలం చిన్న వీడియోల కోసం నెలసరి సబ్స్క్రిప్షన్ అడగడం, సరైన మార్కెటింగ్ లేకపోవడం, కస్టమర్స్ ఫీడ్బ్యాక్లు పట్ల సరైన రెస్పాండ్ అవ్వకపోవడం, ప్రారంభం సమయానికి కోవిడ్-19 ప్రభావంతో చాలామంది ఇంట్లో ఉన్నప్పటికీ ఈ సర్వీస్ని ఉపయోగించడానికి ఆసక్తి చూపలేదు. గ్రామీణ ప్రాంతాల్లో దీని డిమాండ్ లేకుండా మునిగిపోయింది. విఫలం అయిన తర్వాత అత్యంత ఫాస్టుగా మూసివేయబడడంతో మరింత మార్పు సాధ్యపడలేదు. విజయవంతం అయి ఉంటే ప్రత్యేకంగా చిన్న చక్కని కథలతో కూడిన వీడియోలను అందించేది. మొదటే సరైన సబ్స్క్రిప్షన్ ధర ఉండి ఉంటే వినియోగదారులు ఆసక్తి చూపేవారు. ఇక BlackBerry Strom, దీన్ని 2008లో సుమారు 750 కోట్లు ఖర్చు పెట్టారు. అయితే స్క్రీన్ టచ్ సరిగా స్పందించకపోవడం, ఉపయోగంలో అసౌకర్యం కలిగించడం, BlackBerry operating system పాత బాటగా ఉండడం, అనేక యాప్స్ అందుబాటులో లేకపోవడం, స్నాప్డ్రాగన్ వంటి పవర్ఫుల్ ప్రాసెసర్లు లేకపోవడం, పనితీరులో వెనుకబడి ఉండడం, ఫోన్ నిరంతరం క్రాష్ అవుతూ కస్టమర్స్కు చిరాకు కలగడం, బ్లాక్బెర్రీకి కీప్యాడ్ లేకుండా స్క్రీన్ క్లారిటీ సరిగ్గా లేకపోవడంతో పాటు ఇతర స్మార్ట్ ఫోన్తో పోలిస్తే ఇది తక్కువగా అనిపించేది. ఐఫోన్ వాడుతున్నాం అని అనుభవం లేకుండా పోవడంతో కస్టమర్స్కు ఆకర్షణ పొందలేకపోయింది. ఇది కనుక విజయవంతం అయ్యి ఉంటే ఫాస్ట్ ఈమెయిల్స్ను మరియు బిజినెస్ కమ్యూనికేషన్ ఫీచర్ల ద్వారా కస్టమర్స్కు ఆదరణ పెరిగేది. BlackBerry personal డేటాను, ప్రొఫెషనల్ సమాచారాన్ని కాపాడేవారు. ఆపరేటింగ్ సిస్టమ్, యాప్ వేగంగా పనిచేస్తూ కస్టమర్స్కు మరింత ఆకర్షించేది. BlackBerry మీద ఉన్న విశ్వాసం నిలబడేది. ఇదే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ మీద కలుద్దాం.